హ్యాపీ దివాళీ అనుకోండి, ఇలా కార్పొరేట్ గిఫ్టింగ్ ఇచ్చుకోవడానికైనా, మీరు ఫ్రెండ్స్కి ఇచ్చుకోవడానికైనా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో ఉంటాయి. బిజినెస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి కానీ, హాబీస్ వాళ్ళకి కానీ చాలా బెస్ట్ మెటీరియల్ ఉంటుందన్నమాట. ఎస్పెషల్లీ మన దగ్గర చాక్లెట్ బొకేస్ కి మెటీరియల్ అనేది చాలా బాగా దొరుకుతుందండి. మనకు స్వీట్స్, డెజర్ట్స్, ఐస్ క్రీమ్స్ లాగా షేపుల్లో మనకు క్యాండిల్స్ ఉంటాయన్నమాట. వాటికి సంబంధించిన మెటీరియల్ అన్ని మన దగ్గర దొరుకుతాయి. చాక్లెట్ మౌల్డ్స్, ఇంకా వాటి బాక్సెస్, స్టిక్కర్స్, లేబులింగ్ ఎవ్రీథింగ్ ఉంటుంది అనమాట. చాక్లెట్స్ ఎలా చేయాలి దాని గురించి ట్రైనింగ్ కావాలి అంటే అలాంటివి కూడా మీకు ప్రొవైడ్ చేస్తాము. క్యాండిల్ మెటీరియల్, ఇంకా సోప్ మెటీరియల్, కేక్ మెటీరియల్, ఇలా different different art and craft related గా ఎన్ నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయండి. హాయ్ అండి, welcome to R S Chocolate Hub. మన స్టోర్ వచ్చేసి బోడుప్పల్లో ఉంటుంది. ఆన్లైన్లో అవైలబుల్ ఉంటుంది, ఇంకా ఆఫ్లైన్ స్టోర్ విజిట్ కూడా అవైలబుల్ ఉంటుంది. మన ఆర్ఎస్ చాక్లెట్ హబ్లో ఎస్పెషల్లీ చాక్లెట్ ప్యాకింగ్ మెటీరియల్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. లైక్ చాక్లెట్ మౌల్డ్స్, ఇంకా వాటి బాక్సెస్, స్టిక్కర్స్, లేబులింగ్ ఎవ్రీథింగ్ ఉంటుంది అనమాట. A to Z chocolate related items అన్నీ ఉంటాయి. ఇంకా మీకు చాక్లెట్స్ ఎలా చేయాలి దాని గురించి ట్రైనింగ్ కావాలి అంటే అలాంటివి కూడా మీకు ప్రొవైడ్ చేస్తాము. ఆన్లైన్ క్లాసెస్ కూడా అవైలబుల్ ఉంటాయి, ఆఫ్లైన్ క్లాసెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. వీటితో పాటుగా మనకు క్యాండిల్ మెటీరియల్, ఇంకా సోప్ మెటీరియల్, కేక్ మెటీరియల్, ఇలా different different art and craft related గా ఎన్ నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయండి. అన్ని క్రాఫ్ట్ రిలేటెడ్గా సంబంధించి మన దగ్గర A to Z raw materials అనేది ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. మీరు ఆన్లైన్లో కావాలంటే చేసుకోవచ్చు, యూబర్ బుక్ చేసుకోవచ్చు, లేదు అంటే మీకు కొరియర్ చేయమన్నా చేస్తాము. ఇది మన స్టాక్ వచ్చేసి మనకు అన్ని రీజనబుల్ రేట్లో ఉంటాయి, మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్లో వస్తాయి. మీరు బల్క్లో తీసుకుంటే ఇంకా రీజనబుల్ పడుతుంది అనమాట. డెలివరీ ఎనీవేర్ ఇండియా ఉంటుంది. మనకు సిఓడి ఆప్షన్ అయితే ఏం లేదు, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. చాక్లెట్ మెటీరియల్ అంటే మనకు ఫ్యాన్సీగా ఉంటాయండి. రెగ్యులర్గా మనకు చాక్లెట్ అంటే చాక్లెట్ లాగా దాని మీద వ్రాపర్స్ లాగా కాకుండా అకేషన్ వైజ్గా, ఫెస్టివల్ వైజ్గా అలా డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో ఉంటాయన్నమాట. హ్యాపీ దివాళీ అనుకోండి, ఇలా కార్పొరేట్ గిఫ్టింగ్ ఇచ్చుకోవడానికైనా, మీరు ఫ్రెండ్స్కి ఇచ్చుకోవడానికైనా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో ఉంటాయి. ఇప్పుడు ఈ బాక్సెస్ మన దగ్గర రెడీ అవుతాయి. ఇలాంటి ట్రేస్ ఉంటాయి కదా, ఇలాంటి ట్రేస్, ఫ్యాన్సీ ట్రేస్ మన దగ్గర ఉంటాయి. లోపల చాక్లెట్ మీద వేసిన వ్రాపర్స్, ఇవి దివాళీ క్రాకర్ థీమ్ అనమాట. ఇలాంటివి మన దగ్గర ఉంటాయి అనమాట. అన్ని అకేషన్స్ ఉంటాయండి. అప్కమింగ్ ఇప్పుడు రాఖీ వస్తుంది కదా, రాఖీ ఫెస్టివల్ కి స్మాల్ చాక్లెట్స్ వేసుకోవడానికి ఇలా ఉంటాయి అనమాట. హోమ్ బేస్డ్ బిజినెస్ చేసుకునే వాళ్ళకి కానీ, హా మళ్ళీ హాబీ లాగా చేసుకునే వాళ్ళకి కూడా the best ఉంటుంది. మ్యానుఫ్యాక్చరింగ్ మనదే కాబట్టి మీకు కస్టమైజేషన్ కావాలి అన్నా కానీ కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా డిజైనర్ క్యాండిల్స్ కూడా ఉంటాయండి. చాలా different different variety designer candles ఉంటాయి. వాట్ అంటే మెటీరియల్, రా మెటీరియల్స్ అనమాట. బిజినెస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి కానీ, హాబీస్ వాళ్ళకి కానీ చాలా బెస్ట్ మెటీరియల్ ఉంటుందన్నమాట.
ఇలా ఇది చూసారు కదా, ఇది వ్యాలంటైన్స్ థీమ్ తోటి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. మన ఛానల్ కూడా ఉంటుంది, యూట్యూబ్ ఛానల్లో ట్యూటోరియల్స్ ఉంటాయి. ఆ ట్యూటోరియల్స్ కనుక చూసినట్టయితే మీకు అర్థమవుతుంది అనమాట. చాలా డిఫరెంట్ అండి, ఇంపోర్టెడ్ చాక్లెట్స్ అలా different different varieties of chocolate material అనేది మన దగ్గర దొరుకుతూ ఉంటుంది. ఇలా ఉంటుంది. ఎస్పెషల్లీ మన దగ్గర చాక్లెట్ బొకేస్కి మెటీరియల్ అనేది చాలా బాగా దొరుకుతుందండి. ఎన్ నెంబర్ ఆఫ్ మెటీరియల్ ఉంటుంది అనమాట. చాక్లెట్ బొకేస్ చేయడానికి కావాల్సిన ట్యూటోరియల్స్ కావాలి అన్నా మన దగ్గర యూట్యూబ్ ఛానల్లో మీరు చూడొచ్చు. ఇంకా చాక్లెట్ మౌల్డ్స్ వస్తున్నాయి అనమాట. ఇలా ఇవన్నీ ఇంపోర్టెడ్ మౌల్డ్స్, ఆల్ఫాబెట్స్ లాగా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్లో ఉంటాయి అనమాట. ఫ్లవర్ షేప్లో, యానిమల్ షేప్లో. ఇవి సోప్ మౌల్డ్స్ అండి, ఇవి క్యాండిల్ మౌల్డ్స్ అనమాట. వీటి క్యాటలాగ్ మీరు చూడాలి అంటే మన Website ఉంటుంది. Website ఎవ్రీథింగ్ కేటగిరీ వైజ్గా ఉంటాయి. మీరు కేటగిరీ వైజ్గా అన్ని చెక్ చేసుకోవచ్చు. మన దగ్గర ఏంటంటే more than five hundred of products ఉంటాయి కాబట్టి మన ఎవ్రీథింగ్ ప్రతిదీ మనం డీటెయిల్గా చెప్పడం అనేది ఇప్పుడు పాసిబుల్ కాదు. వీటి రేట్స్ మాక్సిమం దీని మీద మెన్షన్ చేసాము. నేను యావరేజ్గా అప్రాక్సిమేట్గా చెప్తానండి రేట్స్ కూడా. ఇప్పుడు ఈ సిలికాన్ మౌల్డ్స్ ఉన్నాయి కదా, ఇది సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఉన్నాయి. ఇది మీడియం సైజు. లార్జ్ సైజ్ అయితేనేమో సెవెంటీ ఫైవ్, ఇంకా కొంచెం లార్జ్ అయితేనేమో నైంటీ ఫైవ్, అలా డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ ఉంటాయి అన్నమాట. మనకు పినాటా కేక్ తెలుసు కదండి, పినాటా హార్ట్. అయితే ఈ పినాటా హార్ట్ లో మనకు త్రీ ఫోర్ టైప్స్ ఇప్పుడు వచ్చాయన్నమాట కొత్తగా. హార్ట్ లో కాకుండా మనకు బ్రెయిన్ షేప్ అని ఇంకా అలా డిఫరెంట్ డిఫరెంట్ లో కూడా మన దగ్గర చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇలా ఉంటాయన్నమాట. చాలా వెరైటీస్ అండి. ఎన్ని నెంబర్ ఆఫ్ మోల్డ్స్ ఉంటాయి మన దగ్గర స్టాక్. ఐస్ క్రీమ్ మోల్డ్స్ ఉంటాయి, సోప్ మోల్డ్స్, క్యాండిల్ మోల్డ్స్, అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్కి రిలేటెడ్గా చెప్పాలి అని అంటే రెజిన్ ఉంటుంది కదండి, రెజిన్ కీ చైన్స్ కానీ రెజిన్కి సంబంధించిన ఐటమ్స్ ఎవ్రీథింగ్ ఉంటాయన్నమాట మన దగ్గర. ఇది త్రీ డి రౌండ్ మోల్డ్ అండి. ఇందాక మనం బొకే చూసాం కదా, ఇది ఫెర్రారో రోచర్ టైప్ అనమాట. రౌండ్ గా వస్తుంది షేప్. మనకు మాక్సిమం ఇవేంటి అంటే ఫెర్రారో రోచర్ కి చాక్లెట్స్ లాంటివి, లేదు అంటే మనము బొకేస్ చేసుకోవడానికి బెస్ట్ సూటబుల్ గా ఉంటాయి. ఇలా ప్యాకింగ్ మెటీరియల్ ఉంటుంది, వ్రాపర్స్ ఉంటాయండి మనకు. ఇలా జూట్ తోటి మంచి క్లాత్ ఇలా ఉంటుంది కదా, హ్యాంపర్స్ ప్యాక్ చేసుకోవడానికి ఇలాంటివి కూడా మన దగ్గర చాలా ఉంటాయి. మన కీ చైన్స్ చేసుకోవాలంటే దానికి కీ చైన్స్ అనమాట, ఇలాంటి కీ చైన్స్ ఉంటాయి. వీటికి మీకు ప్రైస్ డీటెయిల్స్ కావాలి అంటే మాత్రము వెబ్సైట్లో చూడండి. ఎవ్రీథింగ్ ప్రతి దానికి ప్రైస్ డీటెయిల్స్ అనేది క్వాంటిటీని బట్టి ఉంటుంది అనమాట. ఇవేంటి అంటే క్యాండిల్ కోసము రా మెటీరియల్స్. ఇవి డిజైనర్ క్యాండిల్స్ ఉంటాయండి మన దగ్గర. ఇవి చిన్న చిన్న బాటిల్స్, ఇవి ఆల్ఫాబెట్స్ అనమాట. ఆల్ఫాబెట్స్ ఇవి ఉంటే కీ చైన్స్ యూజ్ చేసుకోవడానికి అనమాట. కస్టమైజ్డ్ కీ చైన్స్ ఉంటాయి కదా, అలాంటివి చేసుకోవడానికి యూజ్ అవుతుంటాయి. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉంటాయి. ఇంకా మీనియేచర్ ఫుడ్స్ ఉంటాయి కదా, మీనియేచర్ ఫుడ్ అలాంటి రాకీస్ అనమాట ఇవి. ఇవి కూడా హ్యాండ్ మేడ్ ఉంటాయి. సమోసా, జిలేబీ, మ్యాగీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా.
ఇలా మనకు మెటీరియల్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. ఇవి చూసారు కదా, ఇవి వ్యాక్స్ బీడ్స్ అన్నమాట. వ్యాక్స్ సీల్ వేస్తారు కదా స్టాంప్స్, అలాంటివి. ఈ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ పిల్లలకు సంబంధించిన మెటీరియల్ మాత్రం చాలా వెరైటీస్ ఉంటాయండి. మనకు ఫ్యాన్సీ జ్యువెలరీ తయారు చేసుకోవడానికి కావాల్సిన మెటీరియల్ కూడా ఉంటాయన్నమాట. ఇలా స్ప్రింక్లర్స్ ఉంటాయి, గ్లిటర్స్ ఉంటాయి, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అండి. వుడెన్ క్లిప్స్ ఉంటాయి. ఇవి వుడెన్ మనకు ఎంగ్రేవింగ్ చేసిన ఐటమ్స్ అన్నమాట. ఇంకా మనకు కేక్ కేక్ టాపర్స్ ఉంటాయి. మండాలి ఆర్ట్ ఉంటుంది కదండి, దానికి సంబంధించిన మెటీరియల్ అన్నమాట ఇవి ఉంటాయి. ఆ మండాలి ఆర్ట్కి సంబంధించి మన దగ్గర వుడెన్ అవి కూడా ఉంటాయండి. వుడెన్ ఫ్రేమ్స్ ఉంటాయి కదా, ఇవి కూడా ఉంటాయి అన్నమాట. ఇలా వస్తుంది. లిప్పాన్ ఆర్ట్ అండి, ఇవి లిప్పాన్ ఆర్ట్కి సంబంధించినవి. వీటికి మనము చేశాక అలా వస్తుందండి. ఇక్కడ చూసారు కదా, ఈ ఐటమ్ అన్నమాట. దీన్ని మనము పెయింట్ వేసేసి మన ఎంసిల్ తోటి ఇలా చేసి ఇలా వస్తుంది అనమాట. ఇది లిప్పాన్ ఆర్ట్ అంటారు. వీటికి మళ్ళీ మనము కొంచెము ఆ మిర్రర్స్ కానీ అవన్నీ పెడితే మనకి ఇంకా లుక్ వస్తుంది. ఇవి చాలా రీజనబుల్ రేట్స్ లో దొరుకుతాయి అన్నమాట మనకు. చాలా రేర్ ఐటమ్స్ అండి, అంత రెగ్యులర్ గా దొరికే ఐటమ్స్ కాదనమాట. చాలా మంచి ఇలాంటి నెంబర్ ఆఫ్ ఉంటాయి, ఫిఫ్టీ టు హండ్రెడ్ వెరైటీస్ ఉంటాయి అన్నమాట ఇందులో. ఇంకా ఇవి బొకే హోల్డర్స్ అండి. మనము చాక్లెట్ బొకేస్ చేస్తున్నాం కదా, ఆ బొకేస్ కి లోపల పెట్టే ఐటమ్ అనమాట. దీనికి అవన్నీ మనము దీంట్లో కుచ్చుతాం అనమాట. అప్పుడు ఇది బొకే ఒక షేప్ అనేది వస్తుంది. ఇది ఆల్ఫాబెట్ స్ప్రింక్లర్స్ అని చెప్పేసి ఇవన్నీ జ్యువెలరీ తయారు చేయడానికి అండి. పిల్లలు జ్యువెలరీ చేసుకోవడానికి బాగుంటాయి అనమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ లో ఉంటాయి. ఎన్ నెంబర్ ఆఫ్ అండి, చాలా ఉంటాయి, అప్డేట్ అవుతూనే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇది ఫ్యాన్సీ టైప్ అండి. దీంట్లో మనం క్యాండీస్ కానీ చాక్లెట్స్ కానీ అలా వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇవి బొకే వ్రాపర్స్ అనమాట. ఇవన్నీ చూసారు కదా, ఇవన్నీ బొకే వ్రాపర్స్, చాక్లెట్ బొకే చేసుకోవడానికి వ్రాపింగ్ చేయడానికి అనమాట. ఇవన్నీ ఇలా వస్తాయి, ప్లాస్టిక్ ఉంటుంది ఇవన్నీ. ఇవేంటి అంటే మనం బొకే చేసుకోవడానికి చాలా మంచి మెటీరియల్ అనమాట. అన్ని మెటీరియల్ దొరుకుతాయి, ఇంకా రీజనబుల్ రేట్స్లో ఉంటాయి. ఇది చూసారు కదా, ఇది ఆల్ఫాబెట్ లాగా ఉందన్నమాట. చాక్లెట్ మోల్డ్ ఆల్ఫాబెట్ షేప్లో వచ్చింది. పిల్లలకి చాక్లెట్స్ ఆల్ఫాబెట్లో చేసి మనము ఇస్తే బాగా లైక్ చేస్తారు. ఇది ఫ్రూట్ షేప్లో ఉన్న లాలీపాప్ మోల్డ్ అనమాట, లాలీపాప్ షేప్లో ఉంది. ఇది సోప్ మోల్డ్ అండి. Organic soaps, hand made soaps చేసుకుంటారు కదా, వాళ్ళకి బెస్ట్ యూజఫుల్గా ఉంటుంది అనమాట. రేట్స్ అయితే అన్ని రీజనబుల్గానే ఉంటాయి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఫ్రూట్స్, ఇంకా యానిమల్స్ షేప్లో, ఇంకా ఇలా డైనోసార్స్ చూసారు కదా, చిన్న చిన్న డైనోసార్, చిన్న చిన్న మనం గమ్మీస్ అలాంటివి చేసుకుంటారు కదా, అలాంటివి అనమాట. ఇది చిన్న చాక్లెట్ బార్స్ అనమాట. ఇలా ఇవన్నీ ఇలా వస్తాయండి అన్ని. ఇంకా ఇలాంటివి నియర్లీ మన దగ్గర ప్లాస్టిక్ లో కూడా ఉంటాయి అన్నమాట మోల్డ్స్ ఇలా ఉంటాయండి. ఇవన్నీ ట్రేస్ అన్నమాట.
ఇది ఇది నార్మల్గా క్యా క్యావిటీ ట్రేస్ అనమాట. ఇంకా దీంట్లో వెరైటీస్ కూడా ఉంటాయి, ఇలా డిఫరెంట్గా ఉంటాయి అనమాట. ఇప్పుడు రాఖీ సీజన్ ఉందనుకోండి, ఇక్కడ రాఖీ ప్లేస్ చేయొచ్చు, ఇక్కడ చాక్లెట్స్ పెట్టవచ్చు అనమాట. ఇదండి, ఇలా డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడ మనం రాఖీ అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఏదైనా నట్స్ కానీ ఏదైనా ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఏదైనా గిఫ్ట్ ఐటమ్ కానీ కూడా పెట్టుకోవచ్చు, ఇక్కడ చాక్లెట్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అనమాట. ఇలా వచ్చింది. ఇక్కడ చిన్న చా చాక్లెట్ బార్స్ వస్తాయి. ఇక్కడ మనము ఏదైనా థీమ్ వస్తుంది అనమాట. ఇవన్నీ ఎలా చేస్తాము అనేది మన దగ్గర మన ఛానల్లో ఏంటి అంటే ప్రతి ఎవ్రీ మన ఏంటి ఎవ్రీ అకేషన్ ఉంటుంది కదా, ఎవ్రీ అకేషన్కి దానికి సూటబుల్గా మనకు వీడియోస్ అనేది ఉంటాయి అన్నమాట. ఇవి చాక్లెట్ వ్రాపర్స్, ఇవి చాక్లెట్ వ్రాపర్స్ అండి. వ్రాపింగ్ కవర్స్ ఉంటాయి కదా, అలాంటివి అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి. బాక్సెస్ అయితే ఎన్ని నెంబర్ ఆఫ్ ఉన్నాయి. జస్ట్ ఏంటి అంటే మన స్టోర్లో ఏమి ఉంటాయి అనే ఒక ఐడియా కోసం రావాలి అని అన్ని ర్యాండమ్గా చూపిస్తున్నాను. బట్ మన దగ్గర ఇవి కాకుండా ఇంకా చాలా ఉంటాయండి. ఇవి థర్టీ నైన్ రూపీస్ ఒకటి పడుతుంది మనకు. ఇవి ప్యాక్ చేయడానికి బార్ చాక్లెట్స్ కోసం బార్ ప్యాకింగ్ మెటీరియల్ కూడా ఉంటుందన్నమాట. ఇవి జస్ట్ మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇవి కాకుండా మన దగ్గర ఇంకా ఎన్ నెంబర్ ఆఫ్ ఉంటాయండి. ఇది చూసినట్టయితే బాటిల్ షేప్లో వస్తుంది. దీని మీద బాటిల్ మీద స్టిక్కర్ కూడా ఉంటాయి అన్నమాట. లేబులింగ్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. హ్యాపీ దివాళీ అని వస్తుంది అనమాట. ఇలా ఎంబోజ్ అవుతుంది. దివాళీకి సంబంధించి మన దగ్గర క్రాకర్స్ థీమ్ ఉంటుంది చూసారా, క్రాకర్స్ థీమ్లో వస్తాయన్నమాట. ఇది క్రేయాన్స్ అండి, చాక్లెట్ క్రేయాన్స్ షేప్లో ఉంటాయి. చాక్లెట్ క్రాకర్స్ కూడా ఉంటాయండి. అంటే మనకు దివాళీకి రిలేటెడ్ ఇప్పుడు ఇవి ఉందనుకోండి, సుత్లీ బాంబ్ ఉంటుంది, ఇలా ఉంటుంది సుత్లీ బాంబ్ షేప్. ఇది ఫ్లవర్ పాట్, ఇది రాకెట్ షేప్ అన్నమాట. ఈ రెండు కలిపి మనము పేస్ట్ చేస్తే ఇప్పుడు ఇది రాకెట్ షేప్లో వస్తుంది. అయితే ఇవన్నీ మళ్ళీ మనకు ఎగ్జాక్ట్లీ అలాంటి లుక్ రావడానికి వాటి మీద ర్యాప్ చేయడానికి మనకు స్టిక్కర్స్ కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఇక్కడ చూడండి, ఇక్కడ స్టిక్కర్స్ ఇవన్నీ ఉంటాయి. మన స్టిక్కర్స్ నియర్లీ ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ వెరైటీస్ ఉంటాయి అన్నమాట స్టిక్కర్స్ కూడా. ఇది వ్యాలంటైన్స్ థీమ్ కోసం ఇలా ఉంటుంది. ఇది బేబీ షవర్ అండి, బేబీ బాయ్ కోసము ఇలాంటి థీమ్ అన్నమాట. ఇవేమో ఫ్లేవర్స్, ఆల్మండ్ ఫ్లేవర్, రై రైస్ క్రిస్పీకి, బటర్ స్కాచెస్ అలా ఉంటాయి. ఇవి చాక్లెట్ బార్ కోసం. ఇవి వ్రాప్ చేశాక ఎలా ఉంటాయి మనకు చాలా ఎన్ నెంబర్ ఆఫ్ ట్యూటోరియల్స్ ఉంటాయి. ఇవేంటి అంటే రా మెటీరియల్ కాబట్టి ఇవి చేశాక ఎలా ఉంటాయి, ప్రాసెస్ ఏంటి అనేది అంత ఈజీగా అర్థం కాదు. మన దగ్గర ఏంటి అంటే ఇవి రెగ్యులర్గా చూసే ఐటమ్స్ కావండి, చాలా ఇర్రెగ్యులర్ ఐటమ్స్ అన్నమాట.
ఇలాంటి ఫ్లవర్స్ ఇవేంటి అంటే మనకు చాక్లెట్ బొకేస్ చేస్తాం కదా, వాటిల్లో యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. ఇలా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉంటాయండి. చాలా వెరైటీస్ ఉంటాయి. ఇంకా మన దగ్గర క్యాండిల్స్ ఉంటాయి కదా, క్యాండిల్కి ఇవన్నీ పర్ఫ్యూమ్స్ అండి, క్యాండిల్ పర్ఫ్యూమ్స్ అన్నమాట. ఇవి చిన్న చిన్న బాటిల్స్లో పెట్టుకున్నాము, ఎందుకంటే బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళకి పెద్ద పెద్ద క్వాంటిటీలో అంటే ఒకదానికి మనం లీటర్ తీసుకున్నట్టయితే త్రీ థౌజండ్ దాకా ఉంటాయన్నమాట. అంత కాస్ట్ పెట్టలేరని చెప్పేసి first at least trial purpose అయినా ఉంటుందని చెప్పేసి అన్ని పర్ఫ్యూమ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క మనము టెన్ ఎంఎల్ బాటిల్స్లో ఇలా చేసి పెట్టుకున్నాం అనమాట. వెనీలా అని అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఈ క్యాండిల్స్ వేసుకోవడానికి మనకు ఇలాంటి జార్స్ కూడా ఉంటాయి అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఉంటాయి, గ్లాసెస్ ఉంటాయి, జార్స్ ఉంటాయి. ఇంకా ఇలాంటి కలర్ఫుల్ జార్స్ ఉంటాయండి. డెజర్ట్ క్యాండిల్స్ రిలేటెడ్గా మన దగ్గర లడ్డు క్యాండిల్ క్యాండిల్ మోల్డ్స్ అని ఉంటాయి. అవి మనమే తయారు చేసుకుంటాం అనమాట. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ మన దగ్గరే అవుతుంది. ఓరియో బిస్కెట్స్ అని ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి అనమాట. ఇండియన్ స్వీట్స్ ఉంటాయి కదా, స్వీట్స్ షేప్లో కూడా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ రాస్బెర్రీ, బ్లూబెర్రీ ఇలా ఫ్రూట్ షేపుల్లో ఉంటాయి. రసగుల్లా అని చెప్పేసి అలా డిఫరెంట్ డిఫరెంట్ డెజర్ట్ క్యాండిల్స్. మీరు ఒకసారి గూగుల్లో, యూట్యూబ్లో కానీ పింట్రెస్ట్లో కానీ ట్రై సెర్చ్ చేసి చూడండి, డెజర్ట్ క్యాండిల్స్ అని చూడండి. డెజర్ట్ క్యాండిల్స్ అని కొడితే నెంబర్ ఆఫ్ వస్తాయన్నమాట. మనకు స్వీట్స్, డెజర్ట్స్, ఐస్ క్రీమ్స్ లాగా షేపుల్లో మనకు క్యాండిల్స్ ఉంటాయన్నమాట. వాటికి సంబంధించిన మెటీరియల్ అన్నీ మన దగ్గర దొరుకుతాయి. ఇలా మన దగ్గర chocolates, cakes, art and crafts అన్నీ దొరుకుతాయండి ఐటమ్స్. యాజ్ వెల్ మనకి ఏంటి అంటే వాటికి సంబంధించిన ఏమైనా షార్ట్ టర్మ్ కోర్స్ కావాలన్నా కానీ మన దగ్గర దొరుకుతుంది. మీరు కావాలి అని అంటే మన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వాట్సాప్లో కాంటాక్ట్ చేసినట్టయితే మీకు డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం త్రూ వెబ్సైట్ మాత్రమే అవైలబుల్ ఉంది. లేదు అంటే స్టోర్కి రావచ్చు మీరు. స్టోర్ కూడా మనకు టైమింగ్స్ వచ్చేసి morning ten to evening six ఉంటుంది. ఇవన్నీ కేక్ టాపర్స్ అండి. ఇంకా ఇవి కేక్ టాపర్సే కాకుండా మనము ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్లో కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు మన కస్టమైజ్డ్ గిఫ్ట్స్ అనేది వస్తున్నాయండి. కస్టమైజ్డ్ గిఫ్ట్స్ అంటే ఆ షాడో బాక్సెస్ అని చెప్పేసి వస్తున్నాయి అనమాట. దాంట్లో మనము ఫొటోస్ పెట్టేసేసి ఇలా వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇవి మనకు కస్టమైజ్డ్ గిఫ్టింగ్ లాగా ఇలా ఉంటాయి అనమాట. వీటికి బాక్సెస్ కూడా ఉంటాయి మన దగ్గర, వుడెన్ బాక్సెస్ ఉంటాయి అనమాట. ఇలాంటివండి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఉంటాయి అనమాట. చాలా డిఫరెంట్ డిఫరెంట్ పెద్ద సైజ్ నుంచి చిన్న సైజ్ వరకు ఉంటాయి అనమాట. అయితే ఇవి చాలా మందికి ఐడియా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇలా ఉంటుంది. ఇక్కడ మనము ఒక థీమ్, హౌస్ థీమ్ కానీ ఇంట్లో లివింగ్ రూమ్ థీమ్ కానీ దాంతో మనం అవన్నీ సెట్ చేసేసుకొని ఇక్కడ ఫోటో వాళ్ళది ఎవరిదైతే అకేషన్ ఉందో వాళ్ళది ఫోటో గిఫ్ట్ ఇవ్వాలో వాళ్ళ ఫోటో అనేది ఇక్కడ పెడతాం అనమాట. ఇది క్లోజ్ చేసేస్తాము. దీంట్లో లైట్ సెట్టింగ్ అవన్నీ ఉంటుంది. ఇవి తయారు చేసిన పిక్ శాంపుల్స్ అనేది ఇప్పుడు రైట్ now లేవండి. మీరు వాట్సాప్ మెసేజ్ చేసి దీంట్లో ఎలా చే- చేసే మెటీరియల్ ఉంటుంది కదా, అవన్నీ ఉంటాయన్నమాట. చిన్న చిన్న sofa sets, book shelves, wall papers, దీంట్లో ఫోటో ఫ్రేమ్స్, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి. ఇవ్- అవన్నీ ఇప్పుడు అండర్ ప్రొడక్షన్లో ఉన్నాయండి. జస్ట్ ఇప్పుడే మనము ఇవి మెటీరియల్ అన్నీ అయిపోయాయి, మనం ఇవన్నీ మళ్ళీ కవర్ చేస్తామన్నమాట. మీకు వీటికి సంబంధించిన మెటీరియల్ కావాలి అన్నా కానీ మెసేజ్ చేయండి. ఒక మెసేజ్ చేసి ఈ ఐటమ్స్ అన్ని మేము చూపిస్తాము. దాని సపరేట్ క్యాటలాగ్ ఉంటుంది, ఆ క్యాటలాగ్ ఇస్తాము. ఇవేంటి అంటే ఇప్పుడు అప్- ఆ, మంచి ట్రెండింగ్లో ఉన్న బిజినెస్ అండి ఇవి. షాడో బాక్సెస్ అనేది మనకు ఏంటి అంటే మనం థౌసండ్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ పెడితే at least five thousand rupees profit వస్తుంది అనమాట. అలాంటి కస్టమైజ్డ్ గిఫ్టింగ్ కాబట్టి ఇంకా చూడడానికి కూడా లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఇవి కూడా మన దగ్గర ఎస్పెషల్లీ మన దగ్గర దొరుకుతాయి. ఇంకోటి ఏంటంటే మనకు ఇప్పుడు ఎంగేజ్మెంట్స్ అని, బేబీ షవర్స్ అని చెప్పి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఫంక్షన్స్, ఫెస్టివల్స్కి మనకు ఇవి డిస్ప్లేకి పెడుతున్నారు కదండి, డాల్స్ పెడుతున్నారు కదా, డెకరేటివ్ డాల్స్, వాటి మెటీరియల్ కూడా దొరుకుతుంది అనమాట. అంటే ఆల్రెడీ మినియేచర్స్ చేసినవే దొరుకుతాయి మనకు. స్వీట్స్ అనుకోండి, ఫ్రూట్స్ అనుకోండి, అలా ప్లేట్స్, డాల్స్ అలా అన్నీ దొరుకుతాయి. డాల్స్ కూడా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. అలా డిఫరెంట్ డిఫరెంట్ డాల్స్ డెకరేటెడ్వే దొరుకుతాయి. మీరు థీమ్ని బట్టి వాటిని అరేంజ్ చేసుకొని మీరు ఫంక్షన్స్కి మీరు ఆర్డర్స్ తీసుకొని కూడా మీరు చేసుకోవచ్చు. లేదు అంటే మీ ఇంట్లోనే ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు బర్త్డేస్ కానివ్వండి, ఏదైనా శారీ ఫంక్షన్స్ కానీ, ఇలాంటివి ఏమైనా సీమంతం ఫంక్షన్స్ ఉన్నప్పుడు మీ ఇంట్లో మీరు చేసుకోవడానికైనా కానీ ఒక సెటప్ లాగా చేసుకుంటే మీరు ఎంతో six thousand eight thousand rupees అయ్యే ఖర్చుని మీరు థౌజండ్లో ఫినిష్ చేసుకోవచ్చు అనమాట. అలాంటి మెటీరియల్ అనేది ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ అని ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి. మనకేంటి అంటే ఇప్పుడు సీజన్ ఇది నడుస్తుంది కదండి, ఇప్పుడు దీనికి సంబంధించిన మెటీరియల్ అన్నీ ఉంటాయి అనమాట. అలా అలా ఇయర్ మొత్తం మన మెటీరియల్స్ వస్తూనే ఉంటాయి. మన ఛానల్ని కానీ మన వాట్సాప్ని కానీ మీరు ఫాలో అవుతూ ఉంటే మీకు కొత్త కొత్త విషయాలు కూడా తెలుస్తూ ఉంటాయండి. Especially for school childrens, school పిల్లలకు మాత్రము మెటీరియల్స్ అయితే చాలా బాగుంటాయండి. ఇంకేంటిదంటే స్కూల్ ప్రాజెక్ట్స్ ఉంటాయి కదా, స్కూల్ వాళ్ళకి పెయింటింగ్స్ కానివ్వండి, వాళ్ళకి ఆర్ట్స్ కానివ్వండి, ఇప్పుడు ఇండిపెండెన్స్ డే వస్తుంది, లేదు అంటే రాఖీ వస్తుంది, కస్టమైజ్డ్ రాఖీ అని గిఫ్ట్స్ అని చేసుకుంటారు కదా. లేదు అంటే అట్లీస్ట్ వాళ్ళు పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్కి గిఫ్ట్స్ ఇచ్చుకోవడానికి చిన్న చిన్న క్రాఫ్ట్స్ చేసుకుంటారు కదా, యూస్ఫుల్ ఐటమ్స్ చేసుకోవడానికి కావాల్సిన డై క్రాఫ్ట్స్ అన్నీ ఉంటాయన్నమాట. అలా మన స్టోర్కి అయితే విజిట్ చేయొచ్చు మీరు. Thank you అండి.